కాడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై, ఆకాశమంటూ ఈ కొండ శిఖరముపై మనుజులకు దూరంగా మసలుతున్నావా, మనుజులకు దూరంగా మసలుతున్నావా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. ఏ చోటగాంచిన నీ వందు వందురే, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా. ఏ చోటగాంచినా నీ వందు వందురే, ఏమిటో నీ మాయ తెలియకున్నామయ్యా. ఈ అడవి దారిలో చేయూతనీయవా. ఆ ఆ ఈ అడవి దారిలో చేయూతనీయవా, నీ పాద సన్నిధికి మమ్ము చేరనీయవా, నీ పాద సన్నిధికి మమ్ము చేరనీయవా. ఏడు కొండల సామి ఎక్కడున్నావయ్యా, ఎన్ని మెట్లెక్కినా కానారావేమయ్యా. ఏడు కొండల సామి, ఏడు కొండల సామి. Thank you. నాకు ఈ అవకాశం ఇచ్చిన మల్లేశ్వర గారికి, అధ్యక్షుల వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. మా మా ధన్యవాదాలు కూడా స్వీకరించండి. చక్కటి పాటతోటి ఈ కార్యక్రమాన్ని మంచి మనసుతో.